వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్కారం. విష్ణు పురాణం ఆరో భాగంలోకి వచ్చాం. పృథువుని పరిపాలకుడుగా బ్రహ్మ నియమించిన తర్వాత అన్ని శాఖలకి అధిపతులుగా కొంతమందిని నిర్ణయించాడు. ఏ ఏ శాఖకి ఎవరెవరిని ఇచ్చారో చెప్తున్నారు. నక్షత్ర గ్రహ విప్ర తపోయజ్ఞ వృక్షలతాగుల్మాదులన్నిటికీ చంద్రుడట. నక్షత్రాలకి, గ్రహాలకి, బ్రాహ్మణులకి, తపస్సుకి, యజ్ఞానికి, వృక్షాలకి, లతలకి, గుల్మాదులంటే పొదలు, వాటికి చంద్రుడట. రాజులకి వైశ్రవణుడు, జలమునకు వరుణుడు, ఆదిత్యులకు ఉపేంద్రుడైనటువంటి విష్ణువు, వసువులకు పావకుడు, ప్రజాపతులకు దక్షుడు, మరుద్గణాలకు ఇంద్రుడు, మునులకు కపిలుడు, దైత్యదానవులకు ప్రహ్లాదుడు, పితృగణములకు యముడు, ఏనుగులకు ఐరావతము, పక్షులకు గరుత్మంతుడు, వక్ష సర్పాలకు వాసుకి, అశ్వములకు ఉచ్చైశ్రవము, గోవులకు వృషభము, మృగాలకు సింహము, వృక్షాలకు ప్లక్షం అంటే జువి చెట్టు, పర్వతాలకు హిమగిరి అధిపతులుగా అయ్యారట. ఇప్పుడు చెప్పిన వీళ్ళందరూ కూడా విష్ణువంశతోటి పుట్టిన వాళ్ళేనట. ఆయన ప్రభావం లేకపోతే ఏదీ లేదు. పాలకుని యందు విష్ణుభావం లీనమై ఉంటుంది. మనం ఇప్పటికీ ఏవైనా కొన్ని కథలు చెప్పేటప్పుడు చెప్తాం, నా విష్ణు పృథివీపతి అని. రాజులు ఎవడైతే పాలకుడుగా ఉంటాడో అతను విష్ణువంశ సంభూతుడుగా అయి ఉంటాడు. ఇప్పుడు పాలకులు లేరు కాబట్టి అధికారులను కూడా అలాగేనాలి. ఒక గ్రూపుకి అధిపతి ఎవడైతే ఉన్నాడో అతని యందు విష్ణువు యొక్క వ్యాపనశీలకత్వం అత్యంత సహజంగా ఉంటుందన్నమాట. కాలము, చరాచరాత్మకమైన జగత్తు, మంత్రతంత్రాలు, యజ్ఞయాగాలు యాగాదులు, గురువు, దేవతలు, కర్మజ్ఞానేంద్రియాలు సమస్తము విష్ణు రూపమని తెలుసుకో. అలాగే వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు, ధర్మశాస్త్రాలు, పురాణాలు, అనువాకాలు, కావ్యాలు, సంగీతాది విద్యలు, మూర్తామూర్తాలు ఆ పురుషోత్తముని యొక్క మూర్తి భేదాలని గ్రహించు. వీటన్నిట్లలోనూ అంతర్లీనముగా విష్ణువంశే ఉంటుందట. మైత్రేయ, ఈ పురాణ కథ చదివినా ఎన్నో వ్రతాలు, కార్తీక స్నానాలు, పుణ్యక్షేత్ర దర్శనము చేసిన పుణ్యఫలం వస్తుంది. చదివినా వినినా కూడా మనకు అద్భుతమైన ఫలితం లభిస్తుంది అని చెప్పగా మైత్రేయుడు ఆనందంతో నమస్కరించి, గురుదేవా, ధన్యుడను, ఒక మనవి. ఉత్తానపాదుని అన్వయ కథ చెప్పావు అంటే ఉత్తానపాదుని కుమారుడు ధ్రువుడు అవి కథ చెప్పుకున్నాం కదా, ఆ ప్రియవ్రతునికి అతని కొడుకులకు సంబంధించిన రాజా చరిత్ర కూడా వినాలనుంది, అది చెప్పమంటే అప్పుడు చెప్తున్నారు ఏంటి, స్వయంభువనందనుడైన ప్రియవ్రతుని భార్య కుక్షి, ఆమె కర్దమ ప్రజాపతి యొక్క కుమార్తె. ఆ దంపతులకు పది మంది కొడుకులట. వీళ్ళెవరెవరు? అగ్నిధ్రుడు, ఆగ్నిధ్రుడు, మేధాతిథి, మేధాతిథి అని ఆయన ఋషిగా కనపడతాడండి మనకి. వపుష్మంతుడు, జ్యోతిష్మంతుడు, ద్యుతిమంతుడు, హవ్యుడు, సవనుడు, మేధుడు, అగ్నిబాహుడు, పుత్రుడు, వీళ్ళందరూ వీళ్ళ యొక్క సంతానం. అయితే వారిలో మేధుడు, అగ్నిబాహుడు, పుత్రుడు వీళ్ళు ముగ్గురు పూర్వజన్మ స్మృతి కలిగిన వారై విరక్తులై యోగ నిరతులై భూమి నుంచి వెళ్ళిపోయారట. మిగిలిన ఏడుగురు కుమారులలో ఆ ఆగ్ని ఆగ్నీధ్రుడికి జంబూద్వీపము, మేధాతిథికి ప్లక్షద్వీపము, వపుష్మంతునకు శాల్మలి, జ్యోతిష్మంతునకు కుశద్వీపము, ద్యుతిమంతునకు క్రౌంచద్వీపము, హవ్యునకు శాకద్వీపము, సవనునకు పుష్కర ద్వీపము ఇచ్చి రాజ్యాభిషిక్తులను చేశాడు. వాళ్ళు ఇంద్రమిత్రులై సప్తద్వీపాలను ఎదురులేని పరాక్రమంతో ధర్మ మార్గాన పరిపాలించారు. సప్తద్వీపా వసుంధర అని చెప్తారు. భూమి ఈ ఏడు ద్వీపాలుగా ఉంది. ఈ ఈ మనం చెప్పుకున్నటువంటి ద్వీపాలన్నీ కూడా అవేనన్నమాట, దానికి సంబంధించినవి. జంబూ ద్వీపాధిపతి అయిన ఆగ్నేధ్రుడికి తొమ్మిది మంది కుమారులు. జంబూద్వీపం, మనం జంబూద్వీపంలో ఉన్నాం, భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే అని చెప్పుకుంటాం సంకల్పంలో కదా. జంబూద్వీపం మనం ఉన్నది. దీనికి దీ నాభి, కింపురుషుడు, హరివర్షుడు, ఇలావృతుడు, రమ్యుడు, హిరణ్వంతుడు, కురుడు, భద్రాశ్వుడు, కేతుమాలుడు అని ఇంతమంది కుమారులు ఉన్నారట, తొమ్మిది మంది. ఆ తండ్రి జంబూద్వీపాన్ని తొమ్మిది భాగాలుగా చేసి ఇప్పుడు ఈయనేం చేశాడు, తనకి సా దొరికినటువంటి తనకి లభించినటువంటి జంబూద్వీపాన్ని మళ్ళీ తొమ్మిది భాగాలుగా చేసి వరుసగా వీళ్ళని రాజుల్ని చేశాడు. తర్వాత ఏం చేశాడు, సాలగ్రామ తీర్థానికి వెళ్ళి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఆ కొడుకులు పాలించేటువంటి నవఖండాలు, ఆ తొమ్మిది ముక్కల భూభాగాలు వారి పేర్లతోటే వర్ష సంజ్ఞలు కలిగినవి అయ్యాయి. దాంట్లో ఏమిటి, నాభి హిమగిరికి దక్షిణ భాగంగా ఉన్న భూమికి అధిపతి అయ్యాడు. అతని కొడుకు వృషభుడు. అతనికి నూరుగురు కొడుకులు, వాళ్లలో పెద్దవాడు భరతుడు. ఆ భరతుడు భూపతి అయి శత్రుభంజనుడు, ప్రజానురంజనుడై భూమిని పరిపాలించి ఇంద్రునకు పరమ ప్రేమాస్పదుడై యజ్ఞాలు సురనర ప్రీతిగా చేసి పూర్వుల కీర్తికి మిన్నగా కీర్తినార్జించాడు. వాని పేరుతోటి నాభివర్షం భరతఖండంగా ప్రసిద్ధమైంది. వాని తండ్రి భూభారమంతా కొడుకు మీద ఉంచి తపశ్చర్య కోసం పులహాశ్రమానికి వెళ్ళిపోయాడు. చిరకాలము రాజ్యాన్ని పాలించి కొడుకైనటువంటి సుమతిని పట్టాభ అతని పట్టాభిషిక్తుని చేసి సాలగ్రామ క్షేత్రానికి వెళ్ళాడు. పతిని ఆరాధించి తనుత్యాగం చేసి, లక్ష్మీపతిని ఆరాధించి తనుత్యాగం చేసి మలి జన్మలో బ్రాహ్మణుడిగా పుట్టాడట. భరతనందనుడైన సుమతికి కలిగిన సుతుడు ఇంద్రద్యుమ్నుడు. అలాగా భరతవంశం విస్తరించిందట. ఈ ఇంద్రద్యుమ్నుడి కథ మనం నాడీజంగుడి కథ ఆ కథల్లో చెప్పుకుంటాం. ఇంద్రద్యుమ్నుడు ఎన్నో యజ్ఞాలు యాగాలు చేశాడని, అతను అపారమైన కీర్తిని ఆర్జించాడని చెప్పుకుంటాము. ఈ పరాశరుడు చెప్తే ఇప్పుడు ఇక భూమండల వైశాల్యము, సప్తద్వీప చరిత్ర, నదీసాగర పర్వ పర్వ పర్వత విస్తార విషయము, సురాసుర గంధర్వ నగర వృత్తాంతము తెలుసుకోవాలని ఉంది. అవన్నీ చెప్పమని అడిగితే ఇప్పుడు ఈ గురువుగారైన పరాశరుడు శిష్యుడైన మైత్రేయుడికి ఇలా చెప్తున్నాడు. సమగ్రంగా చెప్పడం చాలా సమయం పడుతుంది నాయన, సంగ్రహంగా చెప్తాను, మొత్తం చెప్పను, కొంచెం బ్రీఫ్గా చెప్తానన్నారు. ఏమట, సప్తద్వీపాలకి ఏడు ద్వీపాలకు చుట్టూ లవణ, ఇక్షు, సుర, సర్పి, దధి, క్షీర జల సముద్రాలు ఉన్నాయి. అవి ఒకదానికంటే ఒకటి రెండింతలు విస్తీర్ణాలు.
ఈ ద్వీపాలకు నడుమ ఉన్నదే జంబూ ద్వీపం. దాని మధ్యనున్నది మేరు పర్వతం. అది యక్షకిన్నర గంధర్వ తాపస దేవతల నివాసంగా చెప్పదగింది. దానికి దక్షిణంగా హిమగిరి, హేమకూటము, నిషధ పర్వతము తూర్పు పడమర దిక్కులకు వ్యాపించి సమున్నతాలుగా ఉన్నాయి. నీలాచలము, వెండికొండ మేరు పర్వతానికి చెప్పవలసినటువంటి శిఖరాలట. ఒక్కొక్క పర్వతం రెండు వేల యోజనాల విస్తీర్ణం ఔన్నత్యం కలవయి దక్షిణోత్తర భాగాలలో ఉంటాయి. తూర్పున దేవకూటం, పడమటన జఠర పర్వతం ఉన్నాయట. మేరు పర్వతానికి దక్షిణ భాగంలో భారత కింపురుష హరివర్షములు, ఉత్తరాన రమ్యక హిరణ్మయ కింపురుష వర్షములు, తూర్పున భద్రాశ్వ వర్షము, పడమటను కేతుమాలా వర్షము, వాటి నడుమున ఇలావృత్త వర్షము ఉన్నాయి. పాతకాలపు పేర్లు కదా, వీటన్నిటిని నిరూపించగలిగే సామర్థ్యం అయితే మనకి పెద్దగా లేదండి. ఏదో ఒకటి ఎరా కొన్ని ప్రాంతాలే తెలుస్తాయి. హిస్టారికల్గా తెలిసిన ప్లేసెస్ని మనం ప్రస్తుతం ఉన్న పేర్లు చెప్పుకోగలుగుతాం. ఇవి పురాతనపు పేర్లు కాబట్టి అవి ఎలా ఉన్నాయో యథాతథంగా అలాగే చెప్పుకుంటున్నాం. మేరుగిరికి తూర్పున మందరగిరి, దక్షిణాన గంధమాదనము ఉన్నాయి. మందరము పేరు మనకు తెలుసు, గంధమాదన పర్వతము మనకు తెలుసు. దానికి శిఖరము దాని శిఖరమునందు రావి, నేరేడు, కడిమి, మర్రి చెట్లు జెండాల్లాగా దుబ్బుగా ఎత్తుగా పెరిగిన ఉంటాయి. జంబూ వృక్షం పేరుతోటే ఆ ద్వీపానికి ఆ పేరు ప్రసిద్ధమైంది. దాని ఫలాలు ఏనుగంతలేసి ఉంటాయట. జంబూ ఫలాలంటే నేరేడు పళ్ళండి. ఆ పళ్ళు హేమకూటాచలం సానువలలో పడి చితికి రసం కారుతూ ఉంటుందట. ఆ పారుతుంది, ప్రవహిస్తుందట. అది మేరుగిరి చుట్టూతా కమ్మి ఉంటుంది. ఆ ప్రవాహాన్నే జాంబూనదం అని పేరుంది. ఆ ఫలరసం తాగుతూ అక్కడ ఉండేవారికి ఎలాంటి రోగాలు రావు. జాంబూనదం అంటే బంగారం అనే అర్థం కూడా ఉందండి. ఇంకా ఈ ముసల్తనం రాదుట, రోగాలు రావట, దేవతలకు సాటిగా సుఖజీవులు అవుతారట. ఇంకా విశేషం ఏంటంటే ఆ ఫలరసం తాకిన మన్ను బంగారం అవుతుంది. అందుకనే బంగారానికి జాంబూనదం అనే చక్కటి పేరు కూడా ఉంది. చైత్రరథము, గంధమాదనము, వైభ్రాజితము, నందనము అనే ఉపవనాలు, అరుణాధర మహాపద్మనీలోదక మానసములు అనేటువంటి సరస్సులు మేరుగిరికి తూర్పు మొదలుగా నాలుగు దిక్కులుగా ఉండి దేవతలకి అనుభవాలుగా ఉన్నాయి. ఆ వాళ్ళ దేవతలు తిరుగుతారట అక్కడ. అలాగే ఆ బంగారు కొండకు నలుదిక్కులా గొప్ప పర్వతాలున్నాయి. అలాంటి మేరు పర్వతం మీది దేవరాజధాని పద్నాలుగు వేల యోజనాల వైశాల్యంతో సువర్ణరత్న స్థగిత గోపుర భవనాలతో త్రిజగన్నుతమై ఉన్నది. విష్ణుపాదం నుంచి బయలువడిన ఆకాశగంగా నాలుగు పాయలుగా మారి సీత, అలకనంద, చక్షువు, భద్ర అనే పేర్లు కలదై ఆ అమర రాజధానికి నాలుగు దిక్కులా ప్రవహించి కిందనున్న భారతాది వర్షములందు కూడా ప్రవహిస్తూ ఉంటుంది. వాసుదేవుడు భద్రాశ్వ వర్షమునందు హయగ్రీవ రూపంతోనూ, భారత వర్షమున కూర్మ రూపంతోనూ, కేతుమాలా వర్షంలో కేతుమాలా వర్షంలో వరాహ రూపంతోనూ, కురువర్షంలో మత్స్య రూపంతోనూ, తక్కిన వర్షములందు వివిధ రూపాలతోనూ భగవంతుడు స్వరూపాన్ని మార్చుకుని ఉంటాడట.
అలాంటి కింపురుషాది వర్షములందు ఉన్నవారికి శోకము, ఆయాసము, ఉద్వేగము, దీపనము అనేవి ఉండవు. చిరంజీవులై సుఖ సంతోషాలతోటి ఉంటారు. భారతవర్షమునందు ప్రత్యేకించి కులపర్వతాలు, మహానదులు చాలా ఉన్నాయి. హిమగిరి నుంచి దక్షిణ సముద్రం వరకు తొమ్మిది వేల యోజనాల విస్తీర్ణం కలదే భారతవర్షం ఉంది. మనం చెప్పుకుంటున్నాం కదా మన దేశం గురించి. అది కర్మభూమిగా ప్రసిద్ధమైనది. పుణ్యాత్ములకు స్వర్గమోక్షప్రదం. మునులు సురలు భారతవర్షమునందు నివసించాలని కోరుకుంటారు. జప తపోదాన యజ్ఞాదులు యథాశక్తిగా చేసి తాము కోరే పుణ్యలోకాలు చేరడానికి భారతవర్షమే ప్రధాన భూ పీఠం. అందుకే ఇది కర్మభూమి, ఇది కర్మభూమి, వేదభూమి ఇలాంటి మాటలు వింటూ ఉంటాం. మన దేశం యొక్క గొప్పతనాన్ని పురాణంలో చదువుకోవటం చాలా సంతోషకరమైన విషయం అండి. మలయము, మహేంద్రము, శుక్తిమంతము, వింధ్యము, పాఠ్యాంతరము, వృక్షము, సహ్యగిరి అని ప్రసిద్ధములైన కులపర్వతాలు భరతఖండానికి భవ్యాలంకారాలు. ఇప్పుడు మనకు తెలుసు, వింధ్యా తెలుసు, సహ్యాద్రి తెలుసు, ఇవన్నీ మనకి తెలిసినవే కదా. మహేంద్ర తెలుసు, అయితే మలయ కూడా తెలుసు మనకి. శతద్రు, చంద్రభాగ అనే నదులు మహేంద్ర పర్వతం నందు, వేదస్మృత్యాదులు పారియాత్రమునందు, ఆ నర్మదాదులు వింధ్యమునందు, తాపి పయోష్ని నిర్వింధ్యాదులు వృక్షమునందు, గోదావరి భీమరథి కృష్ణ కృష్ణవేణ్యాదులు సహ్యాద్రియందు, తామ్రపర్ణి కృతమాలాదులు మలయ పర్వతమునందు, ఋషికుల్యాదులు శుక్తిమంతమునందు ప్రభవించాయి. ఇవన్నీ ఇక్కడ పుట్టినాయి. ఏ ఏ నది ఎక్కడ పుట్టిందో మనకు తెలుసండి. నదీ ప్రాంతాలు మనకు తెలుసు కదా. గోదావరి ఎక్కడ పుట్టింది, కృష్ణ ఎక్కడ పుట్టింది, త్రివేణి సంగమం ఎక్కడ జరుగుతోంది, గంగా నది ఎక్కడ భూమి మీద పడింది, ఇవన్నీ సరస్వతి నది ఎక్కడ మాయమైంది, ఇవన్నీ కూడా మనం హిస్టారికల్ ప్లేసెస్గానే చాలా గుర్తుపడుతున్నాం, మనకి తెలుసు స్పష్టంగానే. ఇలా ఎన్నో అటువంటి పుణ్య నదులు ఉన్నాయి మనకి. భారతవర్షానికి నాలుగు వైపులా వెయ్యేసి యోజనాల విరివితో తొమ్మిది ద్వీపాలు ఉన్నాయి. ఇలాంటి నవద్వీపాలు, మహానదులు, కులపర్వతాలు భారతవర్షమునందు తప్ప ఇంకా ఏ వర్షమునందు అంటే ఏ దేశమునందు లేవు, మనకే ఉన్నాయి ఇవన్నీ. ఈ విధంగా భారతవర్షము కర్మభూమి, పుణ్యభూమి అయినవి అయింది. మిగిలినవన్నీ భోగభూములు మాత్రమే. ఇదొక్కటే కర్మభూమిగా చెప్పబడుతోంది. జంబూద్వీపం లక్ష యోజనాల పరిణామం కలది. దానికి చుట్టూ ఉండేది లవణ సముద్రం, ఉప్పు సముద్రమే మనకు తెలిసిందే. ఉప్పు సము ఈ లవణ సముద్రానికి ఆవల ఉన్నది ప్లక్షద్వీపం. అది రెండు లక్షల యోజనాల పరిణామం కలది. ఆ ద్వీపానికి ప్రభువు మేధాతిథి. అతనికి ఏడుగురు కుమారులు. భుజబలానికి, రూపరేఖ వైభవానికి వాళ్ళకి వాళ్లే సాటట. తండ్రి ఆ ద్వీపాన్ని ఏడు భాగాలుగా విభజించి వాళ్ళని ప్రభువుల్ని చేశాడు. అయితే ఆ భాగాలకి వాళ్ళ పేర్లే వచ్చాయట. ఇవేమిటట? శాంత హయ శిశిర సుఖోదయ నంద శివ క్షేమక ధ్రువ వర్షాలని వాటికి పేరు. ఈ వర్షాలలో అంటే ఈ దేశాలలో ఉన్నటువంటి నరులు సురలు కలిసి సోదరులాగా జీవించేవాళ్ళు. వాళ్ళకి ఏ రోగాలు ఎలాంటి బాధలు ఉండవు. కారణం ఏంటంటే ధర్మానికి పెట్టింది పేరుగా ఆ భూభాగంలో ఉన్నటువంటి నరులు మానవులు ఉండేవాళ్ళట. ఈ ప్లక్షం అంటే జువి చెట్టు. ఆ ద్వీపానికి పేరు తెచ్చింది. జువి చెట్లు ఎక్కువ ఉంటాయన్నమాట. విష్ణువు చంద్రరూపుడై ఆ ద్వీపంలో భాసిస్తూ ఉంటాడు. ప్లక్షద్వీపానికి ఆవల ఉన్నది ఈక్షు సముద్రం. ఈక్షు అంటే మన చెరుకు రసం అండి. ఇక్షు అంటే చెరుకు కర్ర, చెరుకు గడని ఇక్షు అంటారు. అది లక్ష యోజనాల వైశాల్యం కలిగింది. ఇక్షు సముద్రానికి ఆవల ఉన్నది శాల్మలి ద్వీపం. ఈ శాల్మలి ద్వీపం అంటే, శాల్మలి అంటే బూరుగ చెట్టు. మనం పత్తిలు తీస్తాం చూడండి, దిళ్ళు అవి చేసుకుంటాం, తలగడలు చేసుకునేటువంటి ఆ పత్తి వచ్చే చెట్టుని బూరుగ చెట్టు అంటారు. అది పొడుగ్గా పెరుగుతుంది, కాయలన్నీ రాలుతూ ఉంటాయి. అక్కడ అవి ఉండుంటాయి బహుశా. శాల్మల ద్వీపం అంటారు. దాని విరివి, దాని అంటే దాని నిడివెట నాలుగు లక్షల యోజనాలట. దాని ప్రభువు వపుష్మంతుడు, అతనికి సుతులు ఏడుగురు. మనకి ఈ ద్వీపాలన్నీ ఇప్పుడు ప్రత్యక్షంగా ఏం తెలియదండి, మనకు తెలిసినవి కాదు. ఆ కాలంలో ఎలా ఉన్నది అని అతను అడగటం వల్ల పురాణంలో ఉన్న విషయమే చెప్పుకుంటున్నాం. శ్వేతహరితులు, జీమూతరోహితులు, సుప్రభుడు, వైద్యుతి, మానసుడు అని వాళ్ళ పేర్లట. శాల్మల ద్వీపం ఏడు భాగాలయ్యి వాళ్ళ ప్రభువులుగా వాళ్లే ఉండి వాళ్ళ పేర్లతోటే అవి చిన్న చిన్న దేశాలుగా మారినాయి. వాటి మధ్యలో కుముదము, ఉష్ణము, వలాహకము, ద్రోణము, మహిషము, కంకము, కకుద్వంతము అని కులపర్వతాలు ఉన్నాయట. అక్కడ కులపర్వతాలు ఆది ఆ ప్రాంతానికి ఏడు అద్భుతమైనటువంటి పర్వతాలు ఉన్నాయి. వాటి మధ్యలో ఎంచి ఏడు నదులు కూడా పుట్టాయట. విష్ణువు వాయురూపుడుగా ఆ ద్వీపంలో ఉంటాడట. ఆ శాల్మల వృక్షం పదనొకండు వందల అంటే పదకొండు వందల యోజనాల ఔన్నత్యం కలదై ఆ ద్వీపానికి తన పేరు కలిగించింది. చాలా పెద్ద శాల్మల వృక్షం ఉండటం వల్లే శాల్మల ద్వీపం అని పేరు వచ్చిందట. అది ఇంత పెద్దది. ఆ ద్వీపానికి చుట్టూతా ఉన్నది సురా సముద్రం అట. సుర అంటే కళ్ళు, మనం అలాగే చెప్పుకోవాలి. అయితే ఆ సముద్రానికి అవతల ఉన్నది కుశద్వీపం. ఆ ద్వీపాన్ని జ్యోతిష్మంతుడు తన కొడుకులు ఏడుగురికి విభజించిస్తే దానికి కూడా వాళ్ళ పేర్లు వచ్చినాయట. ఆ భాగాలలో మందరము మొదలైనటువంటి పర్వతాలు ఉన్నాయి. ఆ పర్వతాల నుంచి శివ, విధూత పాప, పవిత్ర, సుమతి, పాపహర, హైమవతి, విద్యుదంభ అనేటువంటి ఏడు నదులు పుట్టాయి. దైత్యదానవులు, దేవగణాలు, ఆ వర్షమునందున్న నరులు కలిసిమెలిసి జీవిస్తారు. మహావిష్ణువు బ్రహ్మరూపుడై ఆ ద్వీపంలో ఉంటాడట. ఆ ద్వీపంలో ఆకాశమును తాకుతూ కుశస్తంభం ఉండటం వల్లే దానికి కుశద్వీపం అని పేరొచ్చిందట. ఈ కుశద్వీపానికి అవతల ఉన్నది క్రౌంచ ద్వీపం, దాని చుట్టూతా ఉన్నది ఘృత సముద్రం అట. క్రౌంచ ద్వీపానికి చుట్టూతా ఘృత సముద్రం అంటే నేయి యొక్క సముద్రం ఉందిట. ద్యుతిమంతుడికి ఏడుగురు కుమారులు ఉన్నారట. వాళ్ళకి ఆ ద్వీపాన్ని విభజించిస్తే అవి కూడా వాళ్ళ పేర్లతోటే ప్రసిద్ధి పొందాయి. వీటి ఆ క్రౌంచ ద్వీపానికి పొలిమేరలో ఏడు కొండలు ఉన్నాయట. క్రౌంచము, వామనము మొదలైన పేర్లు కలిగినవి. ఆ కొండల నుంచి ఖ్యాతి, కుముద్వతి మొదలైనటువంటి ఏడు నదులు వెలువడ్డాయట. విష్ణువు ఆ ద్వీపంలో రుద్రరూపుడుగా ఉంటారు. దాని తర్వాతదే శాఖద్వీపం. దాని చుట్టూతా ఉన్నది దధి సముద్రం. దధి అంటే పెరుగండి, పెరుగు సముద్రం ఉందట. ఆ ద్వీపాధిపతి హవ్యుడు తన ద్వీపమును కొడుకులు ఏడుగురికి విభజించి ప్రభువుల్ని చేశాడు. వాళ్ళ పేర్లతోటి ఈ భాగాలు వచ్చినాయి. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క కులపర్వతము, ఒక్కొక్క నది ఉన్నాయట. ఆ ద్వీపాల యొక్క వాసులు ధర్మమూర్తులు, పరస్పర కలహము, పాపాలోచన లేని గుణవంతులు. ఆ ద్వీపమందు హరి శ్రీహరి సూర్యరూపుడై యజ్ఞాలలో పూజలు అందుకుంటూ ఆ ద్వీపవాసుల్ని కాపాడుతూ ఉంటాడు.
ఆ ద్వీపానికి అవతల ఉన్నదే క్షీర సముద్రం. దానికి సంబంధించి ఉన్నదే పుష్కర ద్వీపం. ఆ ద్వీపానికి సవనుడు అనేవాడు అధిపతిగా ఉన్నాడు. అతడు వీరయుక్తుడు, మహావీరధాతకుడు అనేటువంటి ఇద్దరు కుమారులు ఉన్నారు అతనికి. దాన్ని ఏం చేశాడు, దీన్ని రెండు భాగాలుగా చేసి సమంగా విభజించి ఈ కుమారులిద్దరినీ దానికి ప్రభువుల్ని చేశాడు. ఈ రెండు భాగాలకి మధ్యలో మానసోత్తరం అనేటువంటి కొండ ఉందట. అది యాభై వేల యోజనాల పొడవు, ఆకాశాన్ని తాకుతూ ఉంటుంది. సురసిద్ధ గంధర్వులకు నివాసము. ఆ ఇద్దరి పేర ఆ రాజ్యాలకు పుష్కరాలకు పేరు వచ్చిందట, ఆ రాజ్యాలకు వచ్చిందట్ల. ఆ పుష్కరాల ప్రజలు దేవతల్లాగా హాయిగా జీవిస్తారు. రోగాలు, శోకాలు, దుష్టగుణాలు, ముసలితనము లేని ధన్యజీవులుగా ఉంటారు. వాళ్ళు కోరిన వెంటనే షడ్రసోపతమైన భోజనాలు ఎక్కడికక్కడే సంభవిస్తాయట. పదివేల సంవత్సరాలు ఆయుర్దాయం కలిగిన వారుగా ఉంటారట. ఇక్కడ బ్రహ్మస్థానమైనటువంటి వటవృక్షం అంటే పెద్ద మర్రి చెట్టు ఉందట. విష్ణువు ఇక్కడ బ్రహ్మమూర్తిగా ఉంటాడు. దానికి దరిగా ఉండే సముద్రం జలార్ణవం. ఈ సముద్రానికి అవతల ఉన్న పర్వతాని పేరు చంద్రవాళ చక్రవాళమట. ఈ విధంగా బ్రహ్మాండమునందు సప్తద్వీపాలతో, సప్త సముద్రాలతో, నానా చరాచర భూతకోటితో స్వభూమి ధాత్రి విధాత్రి అనే పేరుతో ఒప్పుతూ ఉంటుంది. దాని అధోభాగం నందు అతల వితల నితల గభస్తిమంత మహాతల సుతల పాతాళాలు అనేటువంటి లోకాలున్నాయి. అవి శుక్ల కృష్ణ అరుణ పీత శర్కర శైల కాంచన వర్ణాలు కలిగినటువంటి భూములు కలవై దైత్యదానవ సర్పనివాసాలుగా ఉన్నాయి. పాతాళ లోకాల పేర్లు చెప్తున్నారండి. అయితే ఒకప్పుడు నారదమునీంద్రుడు ఆ లోకాలను చూసొచ్చి నాకు చెప్పాడు ఆ వివరము. అవేంటంటే భాగ్యరేఖకి ఆ లోకాలతో పై లోకాలు సాటి కావు. ఏంటంటే విశేషం ఏంటంటే సూర్యుడు ఆ లోకాలలో మితిమీరిన వేడిగా వెలగడట. చంద్రుడు అతి చెల్లని వెన్నెల విరియడు. ఆశ్చర్యం కదా. ఆ కింద లోకాలకి ఏంటంటే అన్ని సమశీతంగా ఉంటుంది. ఓసారి ఎండ ఓసారి చల్ల అలా ఉండదట. ఆ లోకాల రాజధానులన్నీ కూడా భవ్య శోభా శోభాభ సమానములయ్యి మేడలతోటి ఉంటాయి. అందున్న వారంతా అమూల్యములైన చీని చీనాంబరాలతోటి మణికాంచన భూషణాలతోటి భాసిస్తూ ఉంటారు. అద్భుతంగా ఉంటారట వాళ్ళంతా. భక్ష్య భోజ్య లేఖ్య పానీయ చోష్యములు అతి మనోహరములుగా సుగంధ కర్పూర కస్తూరి పరిమళములతో భవనాలు దివ్యభోగాలుగా ఉంటాయి. అంటే ఆహారము అద్భుతమైంది, ఆహారం తర్వాత అనుభవాలు కూడా అత్యద్భుతమైనవి లభిస్తాయట. వీణా వేణు గానామృతంతో మృదంగనాదంతో నాగకాంతలు వేడుకగా పాడుతూ ఉంటారు. పద్మపరిమళంతో గండుతుమ్మెదల రొదలతోటి సరస్సులు ఉప్పొంగుతూ ఉంటాయి. అరపండిన ఫలవృక్షాలతోటి ఆ నాగకాంతల విహారారామాలు నిత్యనూతన వికాసంతో ఒప్పారుతూ ఉంటాయి. ఇవన్నీ మనకు ఎలా లభిస్తాయండి? ఓన్లీ కథల్లో మాత్రమే లభిస్తాయి. పాతాళలోకం అత్యద్భుత లోకంగా పాతాళలోకం అత్యద్భుత లోకంగా ఒప్పారుతూ ఉంటుందని నారదుడు ఒకప్పుడు ఎప్పుడో పరాశరుడికి తెలియజేశారట. అయితే ఇక్కడ ఒక చిత్రమైన విషయం చెప్తున్నారండి. అలాంటి పాతాళానికి కింద అపర పురుషోత్తముడు అనంతుడు సమధికైశ్వర్యంతో విరాజిల్లుతూ ఉంటాడు. దైత్యదానవులు, దేవతలు, మునులు, సిద్ధసాధ్యులు ఆ అనంతుని ఉపాసిస్తూ ఉంటారు. ఆ అనంతదేవుని మహిమలను ఏ మహానుభావుడునూ వర్ణించలేడు. వేయి శిరోమణుల కాంతులు దిక్కులయందు నిత్యనూతన కళలను కూర్చుతూ ఉండగా, కిరీట కుసుమమాలికల సుగంధము ఆ లోకానికంతకు భవ్య సౌరభం కలిగిస్తూ ఉండగా, శరత్కాల మేఘఛాయకు పోటీ చేసే శరీరకాంతి నిండు వెన్నెల పండుగ కాగా, నడుమున కట్టిన నీలాంబర కాంతి దిక్కుల చిమ్మ చీకట్లు కమ్ముతూ ఉండగా ఆ శేషుడు అనాయాసంగా భూమండలాన్ని భరిస్తూ ఉంటాడు. అనంతుడు అంటే సాక్షాత్ విష్ణు స్వరూపుడుగా ఉండేటువంటి ఆదిశేషువుని వర్ణిస్తున్నాడు. నీలాంబరధారిగా ఉంటాడు. ఆయన యొక్క వెయ్యి శిరస్సుల యొక్క మణులు ప్రకాశిస్తూ ఉంటాయట. ఆయన ఉండటం వల్లే, ముందే మనం చెప్పుకున్నాం కదా ముందు పురాణ గాథలో ఏం చెప్పాము, విష్ణుమూర్తి అనంతుణ్ణి అంటే తన సర్పం తన శయ్యగా ఉండేటువంటి ఆదిశేషువుని భూమికి కాపలాగా కింద ఎత్తిపట్టి ఉంచేందుకు పాతాళంలో ఉంచాడు. ఆ పాతాళ లోకంలో కొలువై ఉన్నటువంటి ఆదిశేషువైన అనంతుడి గురించి చెప్తున్నారనమాట. ఇది అతని రెండు చేతులలో ఆకాశగంగా, ముసలము, నాగలిగా రెండు రూపాలతో ఉంటుంది. ఒక రెండు రూపాల్లో ఉన్నది ముసలము, నాగలి, ఈ రెండు ఆకాశగంగే ఆ స్వరూపంలో కనపడుతుంది. ఈ అనంతుడికి ఒకప్పుడు కోపం వచ్చి ఊపిరి విడిస్తే దాని జ్వాల చరాచర ప్రపంచానికి ప్రళయాగ్ని జ్వాలగా అవుతుందట. అతడే ప్రళయ సమయం నందు రుద్రుడై జగాలను నశింపజేస్తాడు. మద్యపానము చేత మత్తెక్కి కన్నులు తిప్పుతూ పడగలు విప్పి భీకరముగా ఆడించాడంటే నరసురాల సురాసురాళితో ఉన్న లోకాల్ని ఉర్రూ తొలుగుతాయి. ఎందుకంటే ఆయన భూమిని ఆపుకుని ఉన్నాడు కదా, ఆయన పడగలు కదిలినంటే భూమి అతలాకుతలమైపోతుంది. అలాంటి దివ్యశక్తి సంపన్నుడైన అనంతుడు సకల నదీనద సముద్ర పర్యపర్వత సహితము చరాచర జంతుయుతము ఏబది కోట్ల యోజనాల విస్తారము అయినటువంటి భూమండలాన్ని శిరస్సు మీద పూదండలాగా భరిస్తూ ఉంటాడు. ఇంత శక్తి అనంతుడికి కలిగిందంటే సాక్షాత్తు అది విష్ణు ప్రభావ శక్తి, అత ఆది విష్ణువు యొక్క ప్రభావ శక్తి అతనిలో ఉందన్నమాట. పుష్ప సుగంధులైనటువంటి నాగకాంతలు ఆ అనంతునకు చందనపు పూత పూస్తున్నప్పుడు ఆ సుగంధవాయువులు లోకరంజముల రంజనములై ఎల్లడలా వ్యాపిస్తూ ఉంటాయి. గర్గుడ అనంతుని గురువుగా సేవించి జ్యోతిశాస్త్ర పద్ధతులను, శకునశాస్త్ర విషయాలను నేర్చుకున్నాడు. గర్గాచార్యుడు అని చెప్పబడతాడు. ఆయన ఈ విద్యలన్నీ అనంతుడి దగ్గరే నేర్చుకున్నాడట. ఈ అనంతుడి వైభవ క్రమము రేపు ఉదయం తెలుసుకుందామండి. ఈ రోజుకి సెలవు. నమస్కారం.